రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్ రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో ఈ కాలం అంటే వర్షాకాలంలో మిరప ఎప్పుడు నాటుకోవాలి, నేను నాటుకున్న రకం ఏంటి, నారు ఎప్పుడు పోసుకున్నాను. ఇక్కడ చూసుకుంటే మే నెల మొదటి వారంలో బంగారం అనే రకం కలాస్ కంపెనీ వాళ్ళది నారు పెట్టుకున్నాను. ఒక 2 ప్యాకెట్లు అయితే పెట్టానండి. వాటిని తీసి ఇక్కడ నాటుతున్నాను. ఇవి నాటి 2 రోజులు అయిందండి. ఇంకా కొరవ ఉంది, నాటాలి. దీన్ని నేను పచ్చిమిరప పర్పస్ కోసం నాటాను. 2 రోజుల నుంచి అయితే మాకు వర్షం ప్రతిరోజు రాత్రి పడుతుంది. మొక్కకి నీళ్ళు వేయాల్సిన అవసరం అయితే లేకుండానే మొక్కలు బతికిపోయాయండి. దీనికి ఇప్పుడు మొదటి కోటాలో వేయాల్సిన బలం మందు గురించి చెప్తాను. మొదటి కోటాలో నేను ఆల్రెడీ తెచ్చిపెట్టుకొని ఉన్నానండి. అది అక్కడ కనిపిస్తుంది కదా, 20-20-013. దీన్ని మొక్కల మొదళ్ళలో వేస్తాను, రేపు వేస్తానండి. ఒక చిన్న గుంటగా తీసి అందులో వేసి మట్టిగా పెడతాను. ఈ దశలో అయితే నేను యూరియా అయితే వేయనండి. యూరియా వేయటం వల్ల మొక్క ఏపుగా పెరిగి అనేక రకాలైన జబ్బులు తెగుళ్ళు రావడానికి అవకాశం ఉంది కాబట్టి యూరియా మాత్రం వేయనండి. దీన్ని కంటిన్యూస్గా ఇంకొక 4 రోజులాగి మళ్ళీ ఇంకొక వీడియో తీస్తాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.